హాయ్! హలో అండి. Welcome back to it's me Padmaja vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. మనకి ఫస్ట్ దేవుడికి పూజ అనేసరికి గుర్తొచ్చేవి చామంతి పూలు, గులాబీ పూలేనండి. అందులోనూ రంగురంగుల చామంతులు అనేసరికి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది కదా! అందుకే ఈసారి మాత్రం ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా మొక్కలన్నీ మంచిగా బ్రతకాలని అయితే కోరుకుంటున్నాను. అంటే వాతావరణం కూడాను ఉంటే వర్షాలు కంటిన్యూ ఉంటున్నాయి. లేకపోతే కంటిన్యూ ఎండలైనా ఉంటున్నాయి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే ఇంకా ఎక్కువగా కొంటున్నారండి చామంతి మొక్కలు. అంటే గార్డెన్‌లో అందంగాను ఉంటాయి. అలాగే మనకి ఏంటంటే దేవుడికి మనం ఫస్ట్ గుర్తొచ్చేవి ఈ చామంతి పూలే కాబట్టి దేవుడికి కూడా యూజ్ అవుతాయి కదా అన్నట్టు కూడా చాలామంది కలర్స్ మెయిన్ కలర్స్ కోసం అండి ఎక్కువ. కలర్స్ మన గార్డెన్‌లో కూడా పెంచుకోవాలి అన్న ఇదితోటి చాలామంది అయితే బాగా ఇంట్రెస్టెడ్‌గా అయితే కొంటున్నారు మొక్కలైతేని. వాళ్ళందరికీ కనీసం 100లో 80, 70% అన్నా వాళ్ళందరికీ బ్రతకాలని అయితే నేను కోరుకుంటున్నాను. తీసుకున్న వాళ్ళందరూ కూడా. అంటే మెయిన్ చాలామంది వాట్సాప్‌లో కూడా నన్ను అడిగింది ఏంటంటే, ఇవి నెక్స్ట్ ఇయర్‌కి కూడా ఉంటాయండి అని అడుగుతున్నారు. నాటువైతే మనకి ఇయర్ ఇయర్ ఎలా ఉంటాయి కానండి, ఈ హైబ్రిడ్ అయితే నేను చెప్పలేనండి. ఎందుకంటే షో పర్పస్ మనకి రకరకాలు ఇప్పుడు చామంతులు వచ్చేసినాయి అంటే మన గార్డెన్‌లో అందంగా ఉండాలని షో పర్పస్ కోసమే చాలామంది అయితే తీసుకుంటున్నారు. కలర్‌ఫుల్‌గా ఉంటాయి కదా అని. కాబట్టి మీరు హైబ్రిడ్ ఇలాంటివైతే ఎక్స్‌పెక్ట్ చేయక్కర్లేదండి. నెక్స్ట్ ఇయర్‌కి ఉంటాయా? ఆ పై ఇయర్‌కి ఉంటాయా? అంటే నేను చెప్పలేను. నాటువైతే మనకి కింద నుంచి తొందరగా వస్తాయి కాబట్టి పిలకలనేవి మనకి నెక్స్ట్ ఇయర్‌కైనా మనం గ్రో చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చామంతి మొక్కలన్నీ కూడా ఇవి నాకు లాస్ట్ ఇయర్ మొక్కలండి. అయితే ఈ ఇయర్‌కి ఇవన్నీ లేవండి. ఇందులో కొన్ని మాత్రమే ఉన్నాయి. కొన్ని పోయినాయి. కానీ వీటికి వచ్చినంత వరకు ఫ్లవరింగ్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. అంటే మనం పించింగ్ చేసుకునే దాంట్లో కూడా ఉంటుంది కానీ మనం ఎన్ని పించింగ్లు చేస్తూ ఉంటే అంత బడ్స్ అయితే ఎక్కువ వస్తాయి కాబట్టి మనం పించింగ్ చేసుకునే దాంట్లో కూడా ఉంటుంది. కానీ ఫ్లవరింగ్ మాత్రం చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదండి, మొగ్గలు అయితే గుత్తులు గుత్తులేనండి అసలు. అందులోనూ ఈ చామంతులకి మెయిన్ మనకి సన్లైట్ అనేది కూడా ఉండాలండి. ఒక 3-4 అవర్స్ అనేది సన్లైట్ అయిన తగిలితేనే మొక్కలు అనేవి బాగా హెల్తీగా గ్రోత్ అవుతాయి కూడానండి. ఇప్పుడు మనం saplings పెట్టుకున్నప్పుడు మాత్రం స్టార్టింగ్లో ఒక 10 డేస్ వాటిని నీడలో పెట్టి అవి మనకి కొంచెం హెల్తీగా కనిపించినప్పుడు, హెల్తీగా ఉన్నాయి పర్వాలేదు మనకి నిలబడ్డాయి మొక్కలు అన్నప్పుడు మనం వాటిని కొంచెం సన్లైట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఎప్పుడైతే చామంతి మొక్కకి ఎండ అనేది బాగా తగులుతుందో, అంటే మరీ ఫుల్ ఎండ పెట్టకూడదండి. ఒక 3-4 అవర్స్ మనకి లైట్‌గా ఎండ తగిలిన చోటు పెట్టుకున్నా చాలండి చామంతి మొక్క. అలా ఎప్పుడైతే ఎండలోకి మారుస్తామో ఆటోమేటిక్‌గా మొక్క గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. మనం ఒక 4-5 ఇంచెస్ అయిన తర్వాత దాన్ని పించింగ్ చేసేసుకుంటూ ఉండడమేనండి ఇంక అక్కడి నుంచి. అది చామంతి మొక్కకి ఎండ మెయిన్ అండి.
ఇంక ఇప్పుడైతే మన దగ్గర చామంతి సేల్ అయితే నడుస్తుంది కదండి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. అంటే చాలామంది ఇంకా కొన్ని వెరైటీస్ ఎక్కువ కావాలండి, కలర్ చార్ట్ ఎక్కువ కావాలండి అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా డీటెయిల్స్ ఇస్తున్నానండి. అంటే లాస్ట్ మంత్ అంతా కూడా మనం 5 కలర్స్ 30 saplings ఇచ్చామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అన్నీ కూడా మొక్కలన్నీ కూడా చాలా మంచి కలర్స్ ఇచ్చాము, చాలా హెల్దీ ప్లాంట్సే వెళ్ళినాయి. పెట్టుకున్న ఒక 250 మెంబర్స్లోనండి అందరికీ కూడా ఒక 3-4 మెంబర్స్కి ఏమోనండి అంతే తప్ప మిగిలిన వాళ్ళందరికీ సేఫ్గా వెళ్ళినాయి కొరియర్స్. అన్నీ కూడా హెల్దీ ప్లాంట్సేనండి, అందరికీ కూడా బాగా రీచ్ అయినాయి 1-2 డేస్లోనే. అయితే ఇంకా ఇప్పుడు కొత్త కలర్ చార్ట్ ఏంటి అంటే ఇప్పుడు 15 కలర్స్ యాడ్ అయినాయి అండి. ఇప్పుడు మనకి 15 colours with green 2 shades అండి. ఎవరైనా ఒకవేళ కావాలి అని అనుకుంటే ఈ క్యాట్లాగ్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది. విత్ గ్రీన్ తోటే 15 కలర్స్ అండి. వాటితో పాటు ఈ 15 కలర్స్ 30 saplings, అలాగే వీటితో మేము ఇచ్చే కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ ఏంటంటే 5 కనకాంబరం ప్లాంట్స్, అలాగే 2 యాస్టర్ ప్లాంట్స్ అండి. 2 కలర్స్ యాస్టర్ ప్లాంట్స్ ఇస్తున్నాం మేము. కావాలి అనుకున్న వారైతే వెంటనే ఈ క్యాట్లాగ్ అయితే ఆర్డర్స్ పెట్టుకోండి. విత్ గ్రీన్ తోటే ఇస్తున్నామండి 2 షేడ్స్, అది కూడా బటన్ గ్రీను, ఫ్లవర్ గ్రీన్ అండి. 2 షేడ్స్ అయితే మన దగ్గర గ్రీన్ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ క్యాట్లాగు నెక్స్ట్ మండే నుంచి మేము డిస్పాచెస్ అయితే స్టార్ట్ పెట్టుకుంటున్నాము. ఈ వీక్ అంతా కూడానండి ఈ క్యాట్లాగ్ సంబంధించిన ఆర్డర్ బుకింగ్స్ అయితే తీసేసుకుంటామండి. ఎందుకంటే మెయిన్ ఆర్డర్ బుకింగ్స్ ఎందుకు తీసుకుంటున్నామంటే ఈ చామంతులు అయితే మాకు 15 కలర్స్ ఎప్పటికీ ఉంటాయండి. కానీ వీటితో పాటు మేము ఇచ్చే కాంప్లిమెంటరీ ఉంది కదండి, కనకాంబరం ఒకటి, యాస్టర్ ఒకటి, అవి మాత్రం ఎంతమందికి వెళ్తాయో మేము చెప్పలేం. కాబట్టి ఎవరైతే ఫస్ట్ త్వరగా ఆర్డర్స్ పెట్టుకుంటారో ఫస్ట్ పెట్టుకున్న వాళ్ళందరికీ వెళ్ళిపోతాయండి. మినిమం ఒక 50 మెంబర్స్ వరకు అయితే ఉంటాయి అవి. తర్వాత పెట్టుకున్న వాళ్ళకైతే మేము చెప్పలేం. కాబట్టి ఫస్ట్ ఎవరైతే బుకింగ్స్ తొందరగా పెట్టుకుంటారో వాళ్ళకైతే అవి కాంప్లిమెంటరీ అయితే వస్తాయి, అందుతాయండి. కాబట్టి నేను మెయిన్ అందుకే త్వరగా పెట్టుకున్న వాళ్ళకే అని చెప్తున్నాను. ఎందుకంటే లాస్ట్ మంత్ కూడా నాకు అట్లానే అయ్యిందండి. ఒక వీక్లోనే నేను ఫ్రీ వెజిటేబుల్ saplings అని పెట్టాను. అది ఏం చేశారంటే తర్వాత వీక్స్ కూడా నన్ను అడిగారండి, మాకు ఇవ్వలేదేంటండి అవి, మాకు ఇవ్వలేదేంటండి అని. అయితే అవి అన్ని వారాలు ఉండవండి, నేను ఆ ఒక్క వీక్కే చెప్పాను. అందుకే పర్టికులర్గా ఇప్పుడు ఇవి కూడా నేను అలాగే అందుకే చెప్తున్నానండి. ఎవరైతే ఫస్ట్ త్వరగా బుకింగ్స్ పెట్టుకుంటారో ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళకి మనం ఇచ్చేవి అందుతాయన్నమాట అండి. అది ఇప్పుడు మనం ఇచ్చే ఈ 15 రంగుల కలర్ చార్ట్లో కూడా ఎన్ని ప్లాంట్స్ అంటే ఈచ్ వన్ కలర్కి వచ్చి 2 saplings అండి. అయితే గ్రీన్ 4 saplings అండి, 2 షేడ్స్ 4 saplings, మిగిలిన అదర్ 26 saplings other colours ఇస్తామండి. ఈచ్ వన్ కలర్కి వచ్చి 2 saplings వస్తాయి. ఈ 30 సాప్లింగ్స్తో పాటు మనం ఇచ్చేవి ఈ కాంప్లిమెంటరీ కింద 5 కనకాంబరం, 2 యాస్టర్ అండి. మొత్తం మన దగ్గర మీకు వచ్చేవి 37 saplings అయితే వస్తాయండి.
అది ఈ క్యాటలాగ్ సంబంధించినది. అలాగే వీటితో పాటు మనకి మాస్ రోజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అవి కూడా నేను ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలనుకుంటే ఆ మాస్ రోజెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా 25 కలర్స్ కూడా పార్చులోక వెరైటీ అండి. అన్ని ముద్ద వెరైటీసే. వెరైటీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. షేడ్స్ వచ్చి చాలా బాగుంటాయి. అవి కూడా ఎవరికైనా కావాలి అని అనుకుంటే ఆ క్యాటలాగ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది కాబట్టి పెట్టుకోవచ్చు ఆర్డరు. అసలు ఇంపార్టెంట్ అయిన విషయం మర్చిపోయానండి. యాక్చువల్గా ఇది ఫస్ట్లోనే చెప్పాలి, ఇప్పుడు సడన్గా గుర్తొచ్చింది. ఏంటంటే కొంతమంది నన్ను ఒక 10 మెంబర్స్ అట్లా ఉంటారేమో, నన్ను వాట్సాప్లో అడిగింది ఏంటంటేనండి, కవర్స్ మీద కలర్స్ అనేది మెన్షన్ చేస్తే బాగుండేదండి, మాకు ఏ కలర్ ఏంటనేది ఎలా తెలుస్తుంది అని అడిగారండి. అయితే మేము టైం ఎక్కువ తీసుకుని ప్యాకింగ్‌లు కూడా చాలా టైం తీసుకుని జాగ్రత్తగా ప్యాక్ చేస్తున్నామండి. ఎందుకంటే మొక్కలు మీ వరకు రావడానికి చాలా సేఫ్గా రావాలి, బాగుండాలి మొక్కలు అని చెప్పి చాలా టైం ఎక్కువ పట్టినా సరే ప్యాకింగ్లకే మాకు ఎక్కువ అయిపోతుందండి. ఇంకా వాటి మీద కవర్స్ మీద మెన్షన్ చేయడం అని అంటే చాలా టైం టేకింగ్ అండి. నేనే కాదండి, నాకు తెలిసి 100లో 90% చెయ్యరండి ఎవరు కూడా. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ తెప్పించుకున్నానండి. ఒక కట్ట కింద అలా కట్టి పంపించేసిన వాళ్ళు కూడా నాకు కూడా ఉన్నారు. మీరు బయట చాలామంది దగ్గర తీసుకుంటున్నారు కదండి మొక్కలు, మీకు తెలుసండి ఆ విషయం తెలిసే ఉంటుంది మీకు కూడా అని. కాకపోతే ఏంటంటే కలర్స్ మెన్షన్ చేస్తే మీకు కూడా ఈజీగా ఉంటుందని కొంతమందికి ఉంటుంది. కాకపోతే అది చాలా టైం టేకింగ్ అండి. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఇచ్చేది ఈచ్ వన్ కలర్కి వచ్చి 2 ప్లాంట్స్ అండి. ఎన్ని కవర్స్ మీద ఎన్ని కలర్స్ అని మెన్షన్ చేస్తాను చెప్పండి. అయితే ఒకటి మేమైతే దానికి సంబంధించి నేను ఇంకొక వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తానండి. ఆ కలర్స్ ఎన్ని కలర్స్ వచ్చాయి మనకి, ఏం కలర్స్ అనేది కూడా నేను మొక్కలు చూపించి కూడా మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే కలర్ చార్ట్ అనేది రెడీగా ఇచ్చేస్తాను నేను ఈ వీడియోలో. మొక్కలు మీకు సేఫ్గా మేము మొక్కలు ఎలా ఉంటాయి, ఎలా ఉన్నాయి మన దగ్గర మొక్కలు అనేది ఆ 15 కలర్స్ కూడా నేను ఒక మీకు వీడియో అనేది షార్ట్ వీడియోలో పెడతానండి. అది కూడా దాన్ని బట్టి మీరు ఆర్డర్స్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మేము నర్సరీ వాళ్ళని నమ్మే మీకు మొక్కలు అనేది కలర్స్ తీసుకొస్తున్నాము. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టానండి. 5 కలర్స్ ఇచ్చినప్పుడు ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను నేను. ఆయన నర్సరీ ఆయన ఏం కలర్స్ చెప్పాడు అనేది. ఎందుకంటే మేము నర్సరీ వాళ్ళని నమ్మే కదండి కలర్స్ తెస్తున్నాము అది. అందుకనే నేను డైరెక్ట్గా ఆయన నోటితో చెప్పినవే రికార్డ్ చేసి నేను మీకు వీడియో అనేది పోస్ట్ చేశాను కూడా, షార్ట్ వీడియో. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెనక్కి వెళ్ళి చూడండి ఆ వీడియో కూడా, ఏం కలర్స్ వాళ్ళు ఎలా చెప్పారు ఏంటనేది. ఓకే అండి, ఇది కొంచెం అర్థం చేసుకుంటారనే నేనైతే చెప్తున్నానండి. మనం గ్రీన్ ఒకటి అయితే సపరేట్గా పెడతాం తప్ప మిగిలిన కలర్స్ అన్నీ కూడా సపరేట్గా దేనికి దాన్ని పెట్టాలంటే చాలా కష్టం. అర్థం చేసుకుంటారనే చెప్తున్నానండి. ఓకే అండి, బాయ్ అండి.